నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ 2026 జనవరి 9వ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు ధనధాన్యాభివృద్ధి అనేది రేపటి రోజున విపరీతంగా పెరిగే విధంగా అవకాశం చాలా అద్భుతంగా కనబడుతోంది. ఆర్థికంగా కూడా మీకు మంచి ఎదుగుదల అనేది రేపటి రోజున చూడబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మీరు పడినటువంటి శ్రమకు తగిన ఫలితం అనేది తప్పకుండా మీరు పొందే విధంగా అవకాశం కనిపిస్తోంది. ఇక డబ్బుల విషయంలో కూడా మీరు పడుతున్న ఇబ్బందుల నుంచి కూడా మీరు అయితే బయటపడగలుగుతారు. వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున ఉద్యోగపరంగా చూస్తే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో కన్సల్టెన్సీ ద్వారా కానీ లేదా ఏదైనా రిఫరెన్స్ ద్వారా కానీ ఉద్యోగ అన్వేషణ చేస్తున్న వాళ్ళకి ఒక శుభవార్త వినే అవకాశం కనబడుతోంది. ఇప్పుడు మీకు కాలం చాలా అద్భుతంగా కలిసొచ్చిందిగా చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు ఎవరైనా చిరు వ్యాపారం చేసేవారికి చాలా అద్భుతవంతమైన లాభాలు వస్తాయి. వ్యవసాయం చేసే రైతులకు కూడా రేపటి రోజున మంచిగా ఉండబోతోంది. ఇక హోటల్, నర్సరీ తోటలు, పౌల్ట్రీ, టెక్స్టైల్స్ ఇలా ఎన్నో రంగాల వాళ్ళకి కూడా రేపటి రోజు విశేషంగా కలిసి రాబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. ఈ వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున సీనియర్ సిటిజన్స్కు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. రుణ విమోచనం కలుగుతుంది. ఇంట్లో సౌఖ్యాలు కూడా విపరీతంగా పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య ఏమైనా కలహాలు, గొడవలు ఉంటే గనుక అవి రేపటి రోజులో తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక సంతానం విషయంలో కూడా మీరు రేపటి రోజున ఒక శుభవార్త వింటారు. సోదరుల మధ్య సఖ్యత బాగా పెరుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు స్థిరాస్తులను కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక crypto currency, bit coins, share market స్పెక్యులేషన్లలో గొప్పగా లాభాలు అనేవి చేకూరతాయి. ఇక ఈ రాశి రాజకీయ నాయకులకి కూడా మంచి పలుకుబడి అనేది కూడా పెరగబోతోంది. రేపటి రోజున సినిమా పరిశ్రమ వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు మంచి శుభయోగాలు అనేవి ప్రాప్తించబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున క్రీడాకారులకి అనుకూలత బాగా పెరుగుతుంది. ఇక ఈ రాశి మహిళలకి కూడా ఇంట్లో సౌఖ్యత బాగా పెరుగుతుంది. అనుకూలమైన ధనయోగాలు కలుగుతాయి. వృషభ రాశి వ్యక్తులు ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అని, అక్కడ సెటిల్ అవ్వాలి అని ట్రై చేస్తూ ఉంటే గనుక వారి ప్రయత్నం రేపు ఫలించే అవకాశం కనిపిస్తోంది. మానసికమైన ప్రశాంతతో మీకు సౌఖ్యత బాగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడు పూర్తి చేసుకోగలుగుతారు. చేతి నిండా ధనం ఆడుతుంది. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు మరిన్ని పొందటానికి రేపటి రోజున లక్ష్మీదేవికి పూజించండి. దుర్గాష్టక పారాయణ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.